హాయ్ హలో అండి. ఇది పన్నీరు బిర్యానీ. ఇది బయట నుంచి తెచ్చిండ్రండి. ఈ బిర్యానీ సరిపోదని కొంచెం ఇంట్లో పులావ్ తయారు చేసినాం. దాన్ని దీన్ని మిక్స్ చేసి తిన్నాం. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంది. నేను కొన్ని విషయాలు చూసినప్పుడు నాకు ఒకటి గుర్తుకొచ్చిందండి. అర్థం చేసుకోలేని వారి దగ్గర ఎంత వాదించినా మనకు అనవసరమే. అంటే వాళ్ళు మన వాళ్ళు మనం ఏం చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోలేరు. అది చెప్పినప్పుడు మనం వాదించడం కూడా అక్కడ వేస్ట్ అని నా అర్థం. లోపాలు వెతుకుతుంటారు కొందరు. ప్రతి విషయం లోపాలు వెతకడం నెంబర్ వన్ ఉంటారు వాళ్ళు. వాళ్ళకు వివరించడం కూడా అనవసరం నా దృష్టిలో. అంటే అర్హత లేని వాళ్ళకు వారి మాటకు ఏది వేదన అనవసరం. బంధం విలువ తెలియదు వాళ్ళకి. వాళ్ళకు ఒక రో నేస్తం విలువ తెలియదు, ఏం తెలియదు, కానీ మాట్లాడేస్తుంటారు. ఎందుకంటే నాలుకకు ఎముక ఉంటుంది కదా, ఇష్టం వచ్చినట్లు మారుతుంటారు. లైక్ చేయండి.